హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను.
చేయి కదిలి బాకు వరుణ్, కొట్టేస్తాయి.
కొడు కొడు.
కాలువ కూడా క్లీన్ చేయమని చెప్తా ఉన్నట్టుండవే నువ్వు మా ఆయన్నే. చెప్తావు, నీకు అదే పని అయిపోయింది.
చెప్తా. నీకు అదే పని అయిపోయింది.
కొడుక్కి పని పెడతా, తల్లిలే చేసేసుకుంటారు పనులు.
కొడుక్కి తల్లి పడేదా?
నా మొగుడు ఎంత కష్టపడిపోతున్నాడు. మీ ఆయన నరకమని చెప్పకూడదమ్మా. ఆయన చూడు మంచం కాడికి పోయి బాతాకన్నీ వేస్తున్నాడు. ఆ మంచం ఎంత, ఆ అల్లిన దానికి ఎంత? నాన్న స్కూల్ టైం అయిపోతుంది, గబగబరా రెడీ అయిపోదు. రెడీ అయిపోయాను, తినేదానికే లేట్ అయ్యి. ఆవు తినేయడం, అది రావడం, అది ఆవు తినేయడం. డుమా కొట్టాలని చూస్తారు. ఇదిగో water తాగు, వాటర్ తాగు, పట్టుకో పట్టుకో పట్టుకో, త్వరగా త్వరగా.
Hello channel.
ఒరో వాడు కూడా రాని, బ్యాగ్ తగిలించుకున్నా, బ్యాగ్ తగిలించుకో త్వరగా త్వరగా.
డబ్బులు
నీకు ఇచ్చుల్లా డాడీ డబ్బులా? దాంట్లో పెట్టేసి, అక్కడే పెట్టేసి.
ఒక్క డబ్బు ఉంది.
ఉంటే ఉండిందిలే, అవే కొనుక్కో, కానీ తీసుకో.
My my అది బాటిల్ తీసుకో నువ్వు. బాయ్. నేను అంటున్నా బాయ్.
కొత్తూరుకి వచ్చాము. కొత్తూరు నుంచి రాజీవ్ గాంధీ ఇల్లుల దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ కాసేపు మా పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు ఎంచక్క.
వీడియో తీస్తున్నా,
నేను ఇదంతా వీడియో తీశాను, కానీ చాలా డీసెంట్గా బాగుంది ఏరియా, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందని చాలా సేపు ఆడే కాసేపు టైం అయితే పిల్లలతో గడిపేసాము.
తెచ్చుకోవాలి నువ్వు బారు. చిన్నగా వేసుకో, రోడ్లో బండ్లు వస్తాయి.
చాలా వరకు ఆడుకుంటా ఉన్నారు మా పిల్లలు. కాసేపు ఆడుకున్న తర్వాత టౌన్లోకి అయితే వెళ్దాం అనుకున్నాము పిల్లల్ని తీసుకొని. అలాగే కాసేపు ఉంచి మేము కూడా టౌన్లోకి వెళ్దామని చెప్పాను. పిల్లల్ని తీసుకొని ఇద్దరం వెళ్ళాము. వెళ్ళే దావలో మళ్ళీ మా హస్బెండ్ ఏమంటే, ఎందుకులే వద్దులే ఇక్కడే బాగుందని అన్నాడు. అయినా పర్లేదు పోదాం పా అని చెప్పాను.
ఆడుతున్నాను.
ఇంక దిగేలే, బండి మొయ్యలేవు. పారా ఇంక వెళ్దామా?
అటు నుంచి ఇటు వెళ్ళాలి మనం.
టవరు.
చూసే కళ్ళు తిరిగిపోతున్నాయి చూస్తుంటే పైన.
రాజీవ్ స్వగృహ ఇదంతా ఇందిరమ్మ ఇల్లు కదా, రాజీవ్ గాంధీ ఇల్లు.
అక్కడి నుంచి అయితే వచ్చేసాము.
తిప్పుకుంటారే వస్తారు.
వచ్చిన తర్వాత దారిలో అయితే బాషా దర్గా కాడికైతే వచ్చాము. వచ్చి అవన్నీ కడతా ఉన్నారు. వీడియోస్ అయితే తీశాను. రంకలు రావటం, పిల్లలు ఆడుకునే అన్నీ ఎంచక్కా అల్లుతూ కడుతూ ఉన్నారు, పెడుతూ ఉన్నారు, అన్నీ సెట్ చేస్తూ ఉన్నారు. మేము కాసేపు వీడియో అయితే తీసుకున్నాను ఆడ. మళ్ళీ రేపు నెల 6వ తేదీ రొట్టెల పండుగ అయితే వస్తుంది. అందుకని ముందుగా ఒక రౌండ్ ఎలా ఉంటుందో అని చెప్పి తీశాను. తర్వాత రొట్టెల పండుగ కూడా వీడియో తీసి నేను దీంట్లో అయితే వీడియో చేసి పెడతాను.
లైట్ వేసిండవా?
ఎలా ఉందో ఈ బాషా సారి దర్గా బాగా ఉంటుందని చెప్పి ఒకసారి చాలామంది అయితే ఇప్పటికే జనాలు ఎక్కువగా ఉన్నారు. అంగళ్ళు అయితే పడతా ఉన్నాయి ఇప్పుడిప్పుడు.
ఇంకా రెడీ కాలే, రెడీ చేస్తున్నారు. రెడీ చేసిన తర్వాత
చూన్నారా వాళ్ళు ఎక్కుతున్నారే.
గట్టిగా పట్టుకోమా.
అన్నీ అప్పుడే దిగాక, ఒకే దగ్గర దిగాక నేను చెప్తుంటా ఇంకా అన్నీ దిగు. వాటర్ ప్యాకెట్లు తాగి వీటికి ఏడే కదా, ఏడే కదా వాటర్ ప్యాకెట్లు తాగి పెద్ద పెద్దోళ్ళు వచ్చి ఉండరు.
అవును.
ఆడికే పోదాం పోదాం.
నాన్న ఐస్ క్రీమ్ తింటున్నాను. Ice cream.
ఇక్కడైతే రొట్టెల పండుగ కదా, అందుకని వాటర్ అయితే ఉంది. నెల్లూరు చెరువు అంటారు. ఇక్కడే రొట్టెలు పట్టేది. ఇక్కడైతే ఇప్పుడు తక్కువ మంది జనాలు కనిపిస్తున్నారు కదా. రొట్టెల పండుగకి వచ్చి చూడండి కావాలంటే ఎంతమంది రొట్టెలు పట్టుకునేదానికి, కనీసం మనం వెళ్ళేదానికి కూడా చోటు ఉండదు, అంతమంది అయితే వచ్చేస్తారు. మనకి ఏ రొట్టె కావాలనేది ఇక్కడ పట్టుకోవచ్చు. అక్కడ బోర్డులు అయితే వేసి పెట్టుంటారు. ఇక్కడి నుంచి అయితే మేము టౌన్లోకి వెళ్ళేసి పిల్లలు ఐస్ క్రీమ్ తినాలన్నారు.
నీకేం కావాలా చెప్పు, ఏం కావాలా?
ఐస్ క్రీమ్ షాప్కి అయితే వెనిలా షాప్కి వెళ్ళేసి ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ ఇచ్చాము.
చాక్లెటా? నీకురా?
నేను మా చిన్నబాబు అయితే చాక్లెట్ తీసుకున్నాము. మా పెద్ద బాబు వచ్చి ఏందో తీసుకున్నాడు, ఏంది ఏం ఐస్ క్రీమ్ తెలియదు. మా ఆయన అయితే హనీమూన్ అయితే తీసుకున్నాడు. అలాగే తినేసి ఇంటికి వచ్చేసాము.
సూపర్గా ఉంది.
నాదే.
నాదే పెద్దది వాళ్ళే. తింటరా?
ఐస్ క్రీమ్ జీడిపప్పు భలే వేస్తున్నారు.
బాగుందిరా? తింటావా అదే? ఇంకా చాలులే.
కావాలి ఇంకా.
వేస్తా, ఫస్ట్ దీన్ని వేస్తా. చాలులే, తిను.